ఇది కేవలం వాళ్ళకేనా అంటే కాదు.
హ్మ్.
ఈ పాపం వాళ్ళకేనా కాదు. ఆఫ్టర్ 10 ఇయర్స్ తర్వాత చేసినటువంటి పాపాలు ఫుల్ అకౌంట్ అంతా కూడా చేసిన ఆ పిల్లాడికి వెళుతుంది. మనం ఇది కూడా ఇంట్రడక్షన్లో చెప్పుకున్నాం.
హ్మ్.
బిలో 10 ఇయర్స్ తల్లిదండ్రులకు కూడా షేర్ ఉంటుంది దాంట్లో. అందుకని ఖచ్చితంగా అటువంటి పాపాలు చేసినప్పుడు ఏం చేయాలంటే వెంటనే దండన చేయాలి, చితక్కొట్టి అవతల పడేయాలి.
హ్మ్.
చిన్నప్పటి నుంచి ఒక ఆడపిల్లని ఆడపిల్లగా చూడడం అనేది నేర్పించలేదు కాబట్టే కదా వాడు అలా చేస్తున్నాడు, ఆ పాపం వస్తుంది.
హ్మ్. చూడు. హ్మ్.
నేర్పించామంటే అయినా వాడు చేస్తున్నాడు, నువ్వు నిఘా పెట్టలేదు.
హ్మ్.
కన్న తర్వాత కంటికి రెప్పలా కాపాడుకోవాలి. అయి ఇంత పరిస్థితి అంటే చిన్న చిన్న 8 ఏళ్ల 7 ఏళ్ల పిల్లలు కూడా కొంతమంది అంటే బై బర్త్ క్రిమినల్స్ వాళ్ళు.
హ్మ్. ఉంటా.
అటువంటి మైండ్ సెట్తో పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటే పాపం ఆ ఆడపిల్ల తల్లిదండ్రులు కంప్లైంట్ ఇస్తుంటే, అమ్మా మీ అబ్బాయిని చిన్నపిల్లాడు కూడా సరిపోయింది, మేము కాబట్టి ఇలా అర్థం చేసుకుంటున్నాం, కొంచెం నేచర్ మార్చండి అని సలహా ఇస్తుంటే, మా అబ్బాయి అటువంటి వాడు కాదండి, మీ అమ్మాయే.
అవును. హ్మ్. అవును. అవును. వెనకేసుకొస్తారు.
ఈ వెనకేసుకొచ్చిన వాళ్ళు కూడా వాడితో పాటు మొత్తం అనుభవిస్తారట.
హ్మ్.
అందుకనే పరోక్షంగా కూడా పాపానికి మనం ఎప్పుడూ కూడా సహకారం చేయకూడదు. ఏమో చెప్పారు, నువ్వు కనీసం ఫస్ట్ వాళ్ళ నిందలే వేస్తున్నారు అనుకుందాం, పక్కన నైబర్స్ మనం అంటే పడతా నిందలు వేస్తున్నారు, సరే అని ఒకసారి మనం నిఘా పెట్టుకుని ఆలోచించుకోవాలి కదా.
హ్మ్. ఆలోచి